అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో అందరం కూడా తీపి కావాలంటే పంచదార వేసి కలుపుకుంటూ ఉంటాం. పటిక బెల్లం వాడదామని కానీ పటిక బెల్లం వాడాలన్న ఆలోచన కానీ ఎవ్వరికీ రావట్లేదండి. ఎందుకంటే దాని ఉపయోగాలు ఎవ్వరికీ తెలియదు కాబట్టి. మరి ఈ పటిక బెల్లం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో ఈ బామ్మ చిట్కాలు చూద్దామా? ముందుగా కావలసిన పదార్థాలు పటిక బెల్లం, వాటరు. ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకుందామండి. అందులో ఒక స్పూన్ పటిక బెల్లం పొడి వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ వాటర్ని రోజుకు ఒక గ్లాస్ తాగితే చాలండి, ఎన్ని లాభాలు ఉన్నాయో చెప్తానేనండి. మీరు భోజనం చేసిన తర్వాత పుక్కిలించకపోయినా మీ నోరు దుర్వాసన రాకుండా చేస్తుంది. అంతేకాదండి, దగ్గుని తగ్గిస్తుంది, రక్తంలో హిమోగ్లోబిన్ని పెంచుతుంది, మీ కంటి చూపుని మెరుగుపరుస్తుంది. పాలిచ్చే తల్లుకైతే మరీ మంచిదండి, మీ తల్లి పాలను వృద్ధి చేస్తుంది. అంతేకాదండి, నీరసాన్ని కూడా మీ దరికి చేరనివ్వదు. చూసారా పటిక బెల్లం వల్ల ఎన్ని లాభాలున్నాయో. ఇంట్లో పంచదార వాడకుండా పటిక బెల్లం వాడండి, దాని లాభాలు ఎన్నో మీకు చెప్పాను కదా.